Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి పేయదూడ గెంతులేస్తూ అందంగా ఆడుకుంటున్న ఈ యొక్క పేయదూడ పుంగనూరావు రైతు తోట శ్రీనివాసరావు అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్ వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గన్నవరం మండలం సవారాగూడెం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు తోట శ్రీనివాసరావుకు చెందిన ఈ యొక్క గోధుమ పుల్ల రంగులో ఉన్న పుంగనూరు ఆవు అయితే అమ్ముతున్నారు. ఇది థర్డ్ లాక్టేషన్ అట. పేదూడ బుట్టి కూడా ఐదు రోజులు అయిందంట ఫ్రెండ్స్. మరి మొద ఇంతకుముందు ఈతలో అయితే పూటకు రెండు లీటర్ల పాలు ఇచ్చిందంట. అంటే రోజు మీద నాలుగు లీటర్ల పాలు ఇచ్చేదట. ఎవరికైనా కావాలనుకుంటే దీని ధర డెబ్బై ఐదు వేలు చెప్పారు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా సరే రేటు ఇంకేమన్నా అటు ఇటు కావాలనుకుంటే అడగొచ్చు అని చెప్పారు. కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ వచ్చేసి nine four nine zero eight seven eight double one six, తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా ఎనిమిది ఏడు ఎనిమిది ఒకటి ఒకటి ఆరు. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమైనా సరే మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.